శంకరుని గుణం భరత మాత ముత్తు బిడ్డ నరేంద్ర మోదీ గుండె ధైర్యమున్నా మొండి మనిషి రన్నా ఇండియాల పుట్టిన జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ పత్రికా సోదరులకు నమస్కారం బస్తీ అభియాన్ కార్యక్రమం మా బీజేపీ తర పార్టీ తరఫున ఈరోజు చేయడం జరిగింది మీకు తెలుసు భీమ్ వల్ల ఎన్నో సమస్యలు ఉన్నాయి ఈ సమస్యలను స్పందిస్తూ ప్రజలను ఉత్తేజపరుస్తూ ముందుకు జరగాలి అనే ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది ఈ రథం చెరువు మీ అందరికీ తెలుసు ఈ ఊర్లో చాలా మషూర్ అయింది ప్రశాంత్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పుడు దీన్ని మినీ ట్యాంక్ బంద్ చేస్తా అని కోట్లు కోట్లు ఖర్చు పెడతా అని దీన్ని ఒక పర్యాటక కేంద్రం చేస్తా అని చెప్పి ఎన్నో కథలు చెప్పింది దానికి సుమారు ఆరు లక్షల తొంభై ఆరు ఆరు కోట్ల తొంభై ఆరు లక్షల వరకు ఖర్చు పెట్టేటప్పుడు నాకు గుర్తుండే సబ్జెక్టు కరెక్షన్ ఈరోజు అక్కడ పోయే వరకు టైర్లు ఎత్తుకపోయినరు మెయింటెనెన్స్ లేదు అది కాక ఆ చెరువు ప్రాంతం మొత్తం కబ్జాకు గురైంది సుమారు నూట యాభై కుటుంబాలు ఉంటుండ్రు అక్కడ కట్టిన టీఆర్ఎస్ నాయకులు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పోయినరు ఈరోజు కాంగ్రెస్ నాయకులు అయిపోయారు ఇప్పుడు కట్టి అమ్ముకొని వెళ్ళిపోయినరు ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ బాధితులు ఇప్పుడు దానివల్ల మో మోర్నీలు మొత్తం ఆ చెల్ల నిండి మొత్తం రోగాలు దోమలు ఎలుకలు అది గలీజ్ ప్రాంతం అయిపోయింది మినీ ట్యాంక్ బండి ఏమో కానీ ఒక డ్రైనేజ్ ప్రాంతం అయిపోయింది ఇప్పుడు దీన్ని దీని గురించి ఎవరు స్పందించాలి ఇప్పుడున్న గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ దీని గురించి స్పందించి ఇమ్మీడియట్గా పర్యావరణాన్ని కాపాడుతూ ఆ నాయకులు ఎవరైతే చేసినారో ఈ దాష్టికం చేసినారో వాళ్ళని ఇమ్మీడియట్గా పనీష్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం ఇక అది కాగి ఇంకా చెప్పాలంటే ఇంక ఎన్నో సమస్యలు ఉన్నాయి గ్రామంలో ఆ డిపో కానీ అదో మార్కెట్ కానీ ఏది మన బెట్ డ్రైయా వెజ్ నాన్ వెజ్ మార్కెట్ కానీ ఇవన్నీ సగం సగం స్టార్ట్ చేసుడు బంద్ చేసుడు ఇప్పటి వరకు టిఆర్ఎస్ పార్టీని ఎల్లగొడేందుకు ఏవైతే కారణాలు ఉన్నాయో అవే కారణాల వల్ల రేపు పొద్దున కాంగ్రెస్ పార్టీని కూడా ప్రజలు ఎలగొట్టబోతుంది సమస్యలు అవే ఇప్పటివరకు పరిష్కరించలే పరిష్కరిస్తాం పరిష్కరిస్తామని కథలు చెప్పిండ్రు ఏం పరిష్కారం లేదు ప్రశాంత్ రెడ్డి నిస్సిగ్గుగా తిరుగుతున్నాడు ఇక్కడ ఇంకా సిగ్గు శరం లేకుండా మీరు గమనించాలి బస్ డిపోని నాగ్రేజ్ చేసిండు పెద్ద ఆర్భాటం చేసిండు ఆ రోజు మన ఆర్టీసీ చైర్మన్ ఉండేది బాసిరెడ్డి గోవర్ధన్ గారు ఆయన తీసుకొచ్చిండు నేను నేనంటే ప్రేమ నా కోసం ఇది చేసిండు కష్టపడ్డాడు మన్ను మషానం ఎన్నో చెప్పిండు బస్సులు తీసుకొచ్చిండు డిపో స్టార్ట్ అయిపోయింది అన్నాడు ఎక్కడ పోయి డిపో అదంతా డ్రామా అని కాంగ్రెస్ నాయకులు చెప్పిండ్రు అప్పుడు సరే చెప్పిండ్రు డ్రామా అని బయటపడ్డది ఇప్పుడు వాళ్ళ గవర్నమెంట్ వచ్చింది కదా ఆలయం బిక్కుతున్నారు ఇప్పుడు వాళ్ళు ఇమ్మీడియట్గా స్పందించి బస్ డిపో స్టార్ట్ చేయాలి ఒక ఉదాహరణ చెప్తున్నా మీకు బీజేపీ పార్టీ పార్టీ తరఫున ఎంపీఆర్ విందు ఇక్కడికి వచ్చి పోస్ట్ ఆఫీస్ ఇమ్మీడియట్గా తెరిపిస్తా అని చెప్పిండు చెప్పినాక మూడు నెలలనే ఆర్డర్ తీసుకొచ్చిండు పోస్ట్ పోస్టాఫీస్ది ఆల్రెడీ లెటర్లు గ్రామ కమిటీకి కానీ ఎంఆర్ఓ ఆఫీస్కి కానీ లెటర్లు పోయినాయి ఇమ్మీడియట్గా వాళ్ళు ల్యాండ్ అక్వైర్ చేసి పోస్టల్ పోస్టల్ డిపార్ట్మెంట్కి ఇస్తే బిల్డింగ్ నిర్మాణం అయిపోతుంది పని అంటే ఇట్లా ఉండాలి ఇది బీజేపీ పార్టీ పని తీరు వాళ్ళు ఏం చేస్తుండ్రు ఏంది ఒకసారి గమనించుండ్రు ఏమీ తేడా లేదు అదే కాంగ్రెస్ దొంగలు ఈరోజు టీఆర్ఎస్ దొంగలు ఈరోజు కాంగ్రెస్ దొంగలేంటారు జెండాలు మారినాయి ఫ్లెగ్జీలు అవ్వే ఆ మొఖాలు అవ్వే ఆ రంగులు మారినాయి గంట ఇంత సిగ్గు శరం లేకుండా ఆ లీడర్లు తిరుగుడు వాళ్లకు ఈ పెద్ద లీడర్లు వతసల్కుడు సిగ్గుపడాల్సిన విషయం ఇది ప్రజలు తుప్ప తుప్ప ఉస్తుండ్రు అది కాకుండా వాళ్ళ కుంభకోణాలు వాళ్ళే బయట పెట్టుకుంటుర్రు ఇక మాకు ఏం చేయాలని ఆయన మేము మేము చేసే పని కూడా వాళ్ళే చేసుకుంటుర్రు పోస్టులు పెడుతున్నారు నువ్వు దొంగ నువ్వు లాంగవు నువ్వు అది నువ్వు ఇది నువ్వు ఇసుక తిన్నావు నువ్వు మట్టి తిన్నావు నువ్వు కమిషన్ తిందావు నువ్వు ఒక్కోటి చెప్తాడు ఇంకొకటి వాళ్ళే తిడతాడు వాళ్ళ మీద కేసులు వేస్తా అంటారు ఇదంతా పంచాయతీ మనం ముగ్గునే అవుతున్నాడు అలాగే విమర్శలు ఈరోజు పరిస్థితి ఇట్లుంది కాబట్టి ప్రజలు కూడా గమనిస్తుండ్రు కాబట్టి రేపు రాబోయే ఎలక్షన్లు కానీ ఏ ఎలక్షన్ వచ్చినా మున్సిపల్ ఎలక్షన్లు కానీ సర్పంచ్ ఎలక్షన్లు కానీ ఎంపీటీసీ ఎలక్షన్లు కానీ ఏ ఎలక్షన్లు వచ్చినా కానీ బీజేపీ జే గీతం ఎగిరేస్తుంది ఏ నెల ఇంకో విషయం సోదరులు గమనించాలి ఈరోజు బీజేపీ పార్టీ ఎంపీ గారి నాయకత్వంలో బలపడ్డది ఇంకా బలపడుతున్నది చేప కింద నీళ్ళగా సాగుతున్నది పార్టీ మొన్న ఎవరో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కొంచెం తెగించిండ్రు మా కార్యకర్త మీదకి వాళ్ళ షాప్ పోయి డ్యామేజ్ చేసే ప్రయత్నం చేసేది స్పందన చూసేడు దయచేసి కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తలకు కూడా చెప్తున్నాం అతి ఉత్సాహం కరెక్ట్ కాదు అంత ధైర్యం చేయకుండా బీజేపీ కార్యకర్తలు వట్టి ఊకునే రకం కాదు మేము వచ్చి మేము కూడా మీ ఇంటికి రాగలము మేము కూడా చేయగలము కానీ రామభక్తులం కాబట్టి ఓపిక ఉంది కాబట్టి చూసుకుంటా ఉంటున్నాం అంతే చేతగాక కాదు ఇది మా తనం తనమని దయచేసి అనుకోవద్దు మీకు ఇది వార్నింగ్ లాగా తీసుకుంటారా ప్రేమగా ఒక సోదరుడు మీకు చెప్తున్నట్టు తీసుకుంటారా అది మీ ఇష్టము ఇప్పటికి కూడా చెప్తున్నా ఇంకా గొడవలకు దిగితే మాత్రం ఊకునేది లేదు పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా చెప్తున్నా ఈరోజు మీకు బాగా స్వతంత్రం వచ్చింది ఎందుకంటే నలుగురు నలుగురు లీడర్లు అయిపోయినారు ఎమ్మెల్యే అయితే చేతగానోడు అయిపోయిండు సగం చీర కట్టుకొని తిరిగే రకం అయిపోయిండు ఒక క్యాడర్ లేదు కార్యకర్త లేదు వచ్చే పరిస్థితి లేదు ఆయన అక్కనే కూర్చుంటాడు ఇక్కడ కాంగ్రెస్కి నలుగురు ఐదుగురు లీడర్లు ఉన్నారు ఇప్పుడు ఒక లీడర్ మీద ఒక లీడర్ తిట్టుకుంటూ వాళ్ళు వాళ్ళు తిరుగుతున్నారు మీరన్నా న్యాయంగా పనిచేసే పరిస్థితి ఉన్న రోజు దయచేసి పీలో డిపార్ట్మెంట్ కూడా ఈ భేషద్వాదాలు పోకుండా ఒక పార్టీకి సపోర్ట్ చేయకుండా క్లియర్గా న్యాయం ఏదో నీట్ ఏదో అడ్కి సపోర్ట్ చేసి వాళ్ళ బాధ్యత వాళ్ళు నిర్వర్తించాలని చెప్పి కోరుకుంటున్నారు రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసిన కరప్షన్లో కూడా చిట్టా విప్పబోతున్నాము అతి త్వరగా ఈ మంత్ ఎండే లోపలనే మా పార్టీ తరఫున ఈ మండల ప్రెస్ మీట్ ఒకటి ఉంటుంది అప్పటికెళ్ళి వాళ్ళ కరప్షన్ ఫైల్స్ అన్నీ ఎపిసోడిక్గా ప్రతి వారం ఒక ఫైల్ పొంట ఇప్పి వాళ్ళ బట్టలు ఇప్పి వాళ్ళ మజాల నిలబెట్టబోతున్నాము దయచేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు రెడీగా ఉండాలి దీనికి జవాబు మేము ఆ దగ్గరికి వెళ్ళి సంధించే ప్రశ్నలకు జవాబు చెప్తున్నందుకు మీరు రెడీగా ఉండాలి అని చెప్పి మీకు వార్నింగ్ కూడా ఇస్తాం